కీర్తనలు 48 కీర్తన 14వ వచనం. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనల్ని నడిపించును. శారీరకంగా మా మమ్మీ మమ్మల్ని విడిచిపెట్టి పోవుట అది కొంత బాధాకరంగా ఉన్నప్పటికీ కూడా మా మమ్మీ గురించి మా ఇక్కడ నిలబడి సాక్ష్యం ఇవ్వడానికి it's a great privilege అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుని సన్నిధిలో మా యొక్క మమ్మీ జీవితాన్ని నేను జ్ఞాపకం చేసుకున్నప్పుడు తను ఎంతో నమ్మకమైనటువంటి విశ్వాసి, ఎంతో యథార్థంగా ప్రభు కొరకు జీవించింది. చాలామంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల గురించి చెప్పడం నేను చాలాసార్లు విన్నాను. కానీ నిజంగా తర్వాత వారి తల్లిదండ్రులు ఆ రీతిగా లేకపోవటం కూడా నేను గమనించిన. కానీ మా మమ్మీ ఆ రీతిగా కాదు, ఎంత నమ్మకంగా తన యవ్వన కాలంలో ప్రభు కొరకు ప్రత్యేకించుకొని తను జీవించింది. తన జీవితకాలం అంతా కూడా ఒక దైవజనురాలుగా తను జీవించింది. విశ్వాసి కంటే అధికంగా తన యొక్క ప్రార్థన జీవితము, తన యొక్క సువార్త పరిచర్య, తన పర్సనల్ ఇవాంజలిజం ఎంతగానో చేసేది. నేను చాలా బాల్యదినంలో ఉన్నప్పుడే మా మమ్మీ ఆటో ఎక్కినా దిగినా కూడా డ్రైవర్కి భక్తసింగ్ గారి 1 రూపీ సాక్ష్య పుస్తకాలు వచ్చేవి. అవి ఎప్పుడు మా అమ్మ బ్యాగ్లో ఉండేవన్నమాట. నేను ఆ రీతిగా మా మమ్మీని చాలా జాగ్రత్తగా గమనించేదాన్ని. తర్వాత మేము పుట్టినప్పుడు కూడా ప్రతి చిన్న సందర్భంలో కూడా మా మమ్మీ చెప్పేవాళ్ళు అనమాట, మీరు పుట్టినప్పుడు నేను ఈ వాగ్దానాన్ని ప్రభు దగ్గర నేను పొందుతూ వచ్చాను, ప్రభు పైన ఆధారపడుతూ వచ్చాను. ఎందుకంటే ఇందాక మా బావగారు చెప్పినట్లు తన చిన్నతనంలోనే తల్లిదండ్రులను తను కోల్పోయింది. అనేకమైనటువంటి శ్రమల్లో తన యొక్క కృంగుదల్లో దేవుని మీద మాత్రమే ఆధారపడుతూ వచ్చిందనమాట. ఒక్కొక్కరికి ఏ రీతిగా నామకరణం చేయగలుగుతూ వచ్చారో అవన్నీ కూడా వివరిస్తూ చెప్పేవాళ్ళు. నా విషయంలో కూడా నా పేరు మర్సీ గ్రేస్ అని పెట్టారనమాట. దేవుని కృప తప్ప నా జీవితం మరేది కూడా లేదని తన అనుభవపూర్వకంగా ఎరుగుతూ వచ్చారు. తర్వాత ఎన్నో విషయాలు జ్ఞాపకం వస్తున్నాయి. నేను మా మమ్మీ గురించి ప్రార్థన చేసే ప్రతి దినము కూడా ఈ యొక్క వాగ్దానాన్ని ఖచ్చితంగా నేను క్లెయిమ్ చేసేదాన్ని. ప్రభా, నువ్వు నమ్మకమైనటువంటి దేవుడు, సదాకాలం నాకు దేవుడు, మరణం వరకు నమ్మకంగా నడిపించేటువంటి వాడు. ఎన్నడైనాను ఆయన విడిచిపెట్టలేదు. తన చివరి దినాల్లో ఉన్నప్పుడు కూడా నేను నమ్ముతూ వచ్చేదాన్ని అనమాట. ఆయన ముదిమి వచ్చే వరకు కూడా ఎత్తుకొని నడిపించేటువంటి వాడు. సో ఈ వాగ్దానాన్ని ఎప్పుడు కూడా నేను క్లెయిమ్ చేస్తూ వచ్చేదాన్ని. ఎన్నో విషయాలు గుర్తొస్తున్నాయి. కార్యారంభం కంటే కూడా కార్యాంతం మేలని. నిజంగా చివరి వరకు, అంతం వరకు కూడా తన యొక్క విశ్వాసంలో నిజంగా మంచి పోరాటము తను పోరాడుతూ వచ్చింది. మా నాన్నగారు చేసినటువంటి పరిచర్య అంత నమ్మకంగా ఎంతో శక్తి వంచన లేకుండా ఎంతో ప్రయాసత చేసినటువంటి పరిచర్యకి వెనకాల ప్రార్థన సహకారం చాలా ఉండేదన్నమాట. అనుదిన జీవితము నేను ఎప్పుడైనా మిడ్ నైట్ లేచి చూసినప్పుడు మమ్మీ చాలాసార్లు ప్రార్థనలో ఉండేవాళ్ళు. ఎంతగా ప్రార్థించే వాళ్ళంటే మా అన్నయ్య వాళ్ళు ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు కూడా నేను చిన్నదానికి ఉన్నప్పుడు చూసినప్పుడు వాళ్ళు ఎగ్జామ్ నుండి వచ్చేంత వరకు కూడా ప్రార్థనలో ఉండేవాళ్ళు. మందిరంలో ఏమైనా పరిస్థితులు వచ్చినప్పుడు ప్రార్థనలో ఉండేవాళ్ళు. వారి జీవితంలో మా దేవుని మందిరంలో మేము ఎప్పుడు కూడా విడిచిపెట్టమని ఒక తీర్మానం చేసుకున్నారు. అంతం వరకు దైవజనులకు ఎంతో సహకారులుగా ఉంటూ మంచి సాక్ష్యం పొంది హానోకు దేవునికి ఇష్టడే ఉన్నాడు, కొనిపోబడక మునుపు ఇష్టడే ఉన్నట్లుగా మా మమ్మీ కూడా అదే రీతిగా ప్రభు కొరకు తను జీవించగలుగుతూ వచ్చింది. లోకంలో ఎన్నో పరిస్థితులు, ఎన్నో డిస్ట్రాక్షన్స్, అనేకమైన కృంగుదలలు, ఎన్నో అనారోగ్య పరిస్థితులు, ఎంతో ఒంటరి పోరాటం, వీటన్నిటిలో కూడా నా విమోచకుడు సజీవుడు, నా విమోచకుడు బలవంతుడని తను చెప్పగలుగుతూ వచ్చింది. ఈ విషయాలు ఈ దినం నిజంగా కొంత దుఃఖకరంగా ఉన్నప్పటికీ ప్రభు యొక్క మహిమా ప్రవేశం అనేది ఒక విశ్వాసి యొక్క ఫైనల్ డెస్టినేషన్. నిజంగా మా మదర్ ఆ రీతిగా మహిమలో ప్రవేశించడము నిజంగా మాకెంతో సంతోషకరంగా ఉంది. నిన్నటి దినం చాలా దుఃఖము కంట్రోల్ చేసుకోలేకపోయాం, కానీ ఈ దినం అనిపించింది తన శరీరం మాత్రమే ఇక్కడ ఉంది, కానీ తన ఆత్మ ప్రభునందు విశ్రాంతి పొందుతుంది. సో బిడ్డలమైనటువంటి మేము నిజంగా ఎప్పుడు కూడా తన ప్రార్థనలో తరతరములకు నీవు మాకు నివాస స్థలం అని ప్రార్థన చేసేవాళ్ళు అనమాట. నిజంగా తన యొక్క విశ్వాసము తన జీవితం మటుకే కాదు, కానీ బిడ్డల బిడ్డల వరకు కూడా అది కొనసాగించాలని. నా వివాహానంతరం కూడా నాకు కొన్ని విషయాలు కొత్తగా అనిపించినప్పుడు నేను ఫోన్లో మమ్మీతో మాట్లాడినప్పుడు ఎంతగానో ఆత్మీయంగా బలపరిచేవాళ్ళు అనమాట. విశ్వాసకు తగినట్టుగా తను నాకు ఎన్నో విషయాలు నేర్పించేవాళ్ళు. అప్పుడు నేను ఇదే యెరూషలేం ప్రార్థనా మందిరంలో రక్షణ పొంది విశ్వాసం, నా వివాహం అన్నీ కూడా ఇక్కడే జరిగాయి. అయితే ఇక్కడ నేను థియరీ మాత్రమే నేర్చుకోగలిగాను. నా యొక్క వివాహానంతరము ప్రాక్టికల్గా ప్రభు నాకెంతో సమీపంగా ఉండి అనేక విషయాలు మేలుకై సమస్తంను జరిగించి దేవుడు నా జీవితంలో అనేక విషయాలు నేర్పిస్తూ వచ్చినాడు. ఇవన్నీ కూడా భక్తి కలిగినటువంటి తల్లిదండ్రులు మేము కలిగి ఉండటం వల్ల ఎన్నో విషయాలు మేము నేర్పించబడుతూ వచ్చామన్నమాట. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి ట్రైన్ ఉంటే కూడా 3 o'clockకి మేము ఫ్యామిలీ ప్రేయర్ చేసుకునే వాళ్ళం అనమాట. ఏ రోజు కూడా ఈ యొక్క family prayer morning evening miss చేయకుండా కూడా చేసేవాళ్ళు. తర్వాత ప్రతి సువార్తకి మాకు కొన్నిసార్లు అర్థమయ్యేది కాదు, రిలేటివ్స్ ఇంటికంటే కూడా ఎందుకు మమ్మీ ఇట్లా తీసుకెళ్తున్నారంటే దేవుని మందిరాన్ని అంతగా ప్రేమిస్తూ వచ్చినారు. తన చివరి దినాల్లో కొన్నిసార్లు తనకు అనారోగ్య పరిస్థితిని బట్టి తను మందిరానికి రాలేకపోయినప్పటికీ ఇంట్లో ఎంతగానో ప్రార్థనలు గడుపుతూ వచ్చాడు. డాడీ ప్రభు యొక్క మహిమలో ప్రవేశించిన తర్వాత కూడా తను యెరూషలేం ప్రార్థనా మందిరాన్ని ఎంతగానో ప్రేమిస్తూ వచ్చిందనమాట. తను కొన్నిసార్లు కాన్షియస్గా లేనప్పుడు కూడా అన్న వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మా వదినని అందరు సువార్తకు వెళ్తున్నారు, నీకేమైనా పాటలు వినిపిస్తున్నాయా అంటే తన మైండ్ సబ్ కాన్షియస్లో కూడా దేవుని ఇంటిని, దేవుని ప్రజలను తను ఎంతగానో ప్రేమిస్తూ వచ్చింది. ఎన్నో విషయాలు చెప్పగలం కానీ తన జీవితంలో ప్రభును కోరుకుంది, ప్రభు కొరకు ప్రత్యేకంగా జీవించింది. మమ్మల్ని కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఎన్నో విషయాలు అనేకమైన సందర్భాల్లో కూడా మమ్మల్ని ప్రత్యేకంగా ప్రభు కొరకు జీవిస్తూ వచ్చింది. ఒకప్పుడు మాకు తల్లిదండ్రుల యొక్క ఇన్స్ట్రక్షన్స్, వారి యొక్క ప్రేమ, వారి యొక్క ప్రయాస మాకు కొంత అర్థం అవ్వకపోయినప్పటికీ కూడా క్రమంగా వారి యొక్క ప్రార్థనలన్నీ కూడా ప్రభువు వాటికి జవాబును అనుగ్రహిస్తున్నాడు. మా యొక్క జీవితాల్లో కూడా నిజంగా లోకంలో ఉన్నటువంటి ఏ పరిస్థితులు కూడా మాకు నేర్పించలేదన్నమాట. అంతరంగంలో సత్యం కలిగి ఉండుట అనే మాట ఎన్నోసార్లు, అంటే మీరు కనిపించేది కొన్ని కొన్నిసార్లు నేను పెళ్ళైన తర్వాత, డెలివరీ తర్వాత ఇదే మందిరానికి కొన్నిసార్లు లేట్ వచ్చినప్పుడు అప్పుడు కూడా మమ్మీ హెచ్చరించేది, అటెండెన్స్ కోసం మందిరానికి వెళ్తున్నావమ్మా, మందిరానికి 9 o'clock వెళ్ళాలని. ఆ రీతిగా దేవుని ఇంటికి క్రమంగా వచ్చే విషయంలో కానీ, ప్రార్థన విషయంలో కానీ, తర్వాత నేను మా ఇంట్లో టీవీ లేకుండా, లేకపోతే కొన్ని లోక సంబంధమైన సంగతులు తెలియకుండా మేము పెంచబడుతూ వచ్చామన్నమాట. నేను అనుకున్నాను మా తల్లిదండ్రులు అసలు మాకేం జ్ఞానం లేకుండా పెంచేసినారు, మాకు అసలు ఏమి తెలియదని. నాకు మ్యారేజ్ అయిన తర్వాత నాకున్నటువంటి ఫ్రీడమ్ని బట్టి చాలా సీరియల్స్ చూసేదనమాట. ఎందుకంటే నేనేం సినిమాలు చూడడం లేదు, పాపం చేయడం లేదు, సీరియల్స్ వరకే కదా నేను చూస్తున్నాను, ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు కదా అని. అయితే దాని గురించి ఎంతగా మమ్మీ ప్రేయర్ చేశారో నాకైతే తెలియదు, తప్పకుండా చేశారు. నాతో ఎప్పుడు ఫోన్లో ఏదో చెప్పేవాళ్ళు, ఇటువంటి సమయమును, ఇటువంటి గోల్డెన్ పీరియడ్ను నువ్వు మళ్ళీ ఎప్పుడు సంపాదించుకోలేవు, ఇప్పటి వరకు నీకు పిల్లలు కూడా పుట్టలేదు, నీ సమయాన్ని ఎంతగానో ప్రార్థనలో కేటాయించవచ్చు అని చెప్పి చాలా ప్రోత్సాహపరిచేవాళ్ళు. ఎంతో ఎక్కువ సమయం బైబిల్ చదవడానికి, ప్రార్థన చేయడానికి, ప్రభు కొరకు నమ్మకంగా జీవించడానికి, ఏ అవకాశం వచ్చినా అన్యులకు సువార్త చెప్పే విషయం, ఈ రీతిగా అనేకమైనటువంటి ఆత్మీయమైనటువంటి విషయాలతోనే బోధించేవారు. నాకు తెలిసి ఈ దినాల్లో నిజంగా అటువంటి తల్లిదండ్రులు చాలా అరుదని నేను చెప్పగలను. ఎందుకంటే కొన్నిసార్లు కొంతమంది సాక్ష్యం చెప్పినప్పుడు నిజంగా వీళ్ళ తండ్రి ఎంత గొప్ప వాళ్ళు అనుకునేదాన్ని, కానీ తర్వాత చూసినప్పుడు వాళ్ళు చెప్పిన సాక్ష్యానికి వారి యొక్క తల్లిదండ్రుల యొక్క ప్రవర్తనకి చాలా వ్యత్యాసం ఉండేది. కానీ నేను దేవుని సన్నిధిలో ధైర్యంగా చెప్పగలను, మా యొక్క తల్లిదండ్రులు నిజంగా ఎంతో దైవికంగా, ఎంతో భయభక్తులుగా దేవుని ప్రజలను, దేవుని యొక్క విశ్వాసులను, తర్వాత దైవ సేవకులను, మందిరాన్ని ప్రేమించడం మాత్రమే మాకు నేర్పించారనమాట. మా రక్షణ కొరకు, మా యొక్క ఆత్మీయమైనటువంటి జీవితం కొరకు, మంచి సాక్ష్యాన్ని కాపాడుకుంట కొరకు, వీటన్నిటి గురించి అనేకమైన విషయాలు చెప్పగలుగుతూ వచ్చాను. ఈ రీతిగా మా తల్లిదండ్రుల నుంచి నేను నేర్చుకోగలుగుతూ వచ్చాను అనమాట. మా యొక్క ఇద్దరు అన్నయ్య వాళ్ళు కానీ, వదిన వాళ్ళు కానీ, మా అక్క బావగారు, వీరందరము కూడా మా తల్లిదండ్రుల నుంచి మేము అనేకమైనటువంటి విషయాలు, ఒక నేను నా ఇంటి వారు యెహోవాను మాత్రమే సేవించదమనేటువంటి ఆ యొక్క ఏదైతే వాళ్ళు తీర్మానించుకున్నారో అదే మార్గంలో మమ్మల్ని కూడా నడుపుతూ వచ్చినారు. ఈ దినము అనేకమైనటువంటి వాగ్దానాలు నాకు గుర్తొస్తున్నాయి. బ్రతుకు మూలంగానైనాను చావు మూలంగానైనాను నా యొక్క శరీరమందు ప్రభు యొక్క నామము గనపరచబడునని. ఈ రీతిగానే మా మదర్ జీవితంలో చివరి వరకు కూడా ప్రభును గనపరుస్తూ వచ్చింది. ఏ పరిస్థితిలో కూడా తను తీసుకున్నటువంటి నిర్ణయానికి వెనుకకు రాలేదన్నమాట. ఏ విషయంలో అయినా సరే ప్రభు నీ కొరకు నాకు తెలిసినంత వరకు వారి యొక్క తల్లిదండ్రులు కూడా చాలా ధనవంతులైనటువంటి వారు, జమీందారు మా మమ్మీ వాళ్ళ ఫాదర్. అయితే ఎంతో బంగారము తర్వాత వాళ్ళ సిస్టర్స్ ద్వారా మా మమ్మీకి కూడా వచ్చిందన్నమాట, చాలా కొన్ని కేజీస్ ఆఫ్ బంగారం. అయితే వాటన్నిటిని కూడా విడిచిపెట్టి, అంటే ఈ విషయంలో నేను ఏం చెప్తానంటే ప్రభు కొరకు నిజంగా సమస్తమును పెంటగా తను ఎంచుకుంటూ వచ్చింది. అదే మార్గంలో మమ్మల్ని కూడా నడిపిస్తూ వచ్చింది. ఇటువంటి దైవికమైనటువంటి దైవజనురాలే అయినటువంటి మా తల్లిని మేము ప్రభువు మాకు ఈ లోకంలో ఇచ్చుట అనేది మాకెంతో నిజంగా శ్రేష్టమైనటువంటి సంగతి. అనేక విషయాలు మేము చెప్పగలం, కానీ నిజంగా మా తల్లిదండ్రుల నుంచి మేము ఏదైతే నేర్చుకున్నామో మా పిల్లలకి నేర్పించటకు మేము ప్రయాసపడటకు ప్రభు కొరకు ప్రత్యేకంగా జీవించడానికి మా కొరకు ప్రార్థన చేయండి.